హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో ఇవాళ వీడియో ఏంటంటే ఫుల్ వీడియో చాలా డేస్ అయింది కదా, టెన్ డేస్ దాకా అవుతుంది ఫుల్ వీడియో షూట్ చేసి. ఇంకా ఈ మధ్యలోనే బాగా రీచ్ వస్తుంది ఫుల్ వీడియోస్కి, అందుకని చెప్పేసి ఇంట్రెస్ట్గా కూడా ఉంది నాకు వీడియో చేయాలని చెప్పేసి. అయితే ఇంకో విషయం, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితేనే లైక్ చేయండి. నెక్స్ట్ ఈరోజు వీడియో ఏంటంటే, నేను మొన్న నేను మా వదిన కలిసి అమ్మవారి శాకంబరి అవతారం త్రీ డేస్ జరిగింది కదా, అయితే షార్ట్ వీడియోస్లో కూడా నేను పోస్ట్ చేశాను. అంటే ఈ వీడియో కాదు, షార్ట్స్ వీడియోస్ కూడా సపరేట్ సపరేట్గా తీసి అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఇది వచ్చేసి మేము బయలుదేరి టైం ఫోర్ ఫోర్ థర్టీ అట్లా అవుతుంది. ఈవినింగ్ టైంలో సిక్స్ కల్లా అక్కడ గుడి క్లోజ్ అయితే చేసేస్తారు. అయితే ఇంకా ఈవినింగ్ టైం ఇంకా గంట గంటన్నర ఉంది కదా అని చెప్పేసి మేమైతే పిల్లల్ని తీసుకొని సాయంత్రం పనులన్నీ చేసుకొని నేను మా వదిన ఇంకా మా అన్నయ్య మేము ముగ్గురం వెళ్ళాము. మా అన్నయ్య పైదాకా రాలేదు, నేను మా వదిన పిల్లలు మేము అందరం కలిసి అయితే వెళ్ళాము. చాలా బాగుంది. అండ్ ఫుల్ వీడియో షూట్ చేశానని ఇంకా షార్ట్ వీడియోలో చెప్పా కదా, అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నా, ఎందుకంటే టైం కుదరలేదు నాకు ఇంట్లో పని పిల్లల వల్ల. ఇంకా వీడియో ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఫుల్ వీడియోకి కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి. దారంతా తీస్తున్నావు మాకు తెలియదా అని అనుకుంటారేమో, విజయవాడలో ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో చూస్తే బోర్ కొట్టేస్తుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఇక తిరుగుతూ ఉంటారు కదా బ్యారేజ్ సైడు, అందుకోసం అని చెప్పేసి. ఇంకా వేరే వేరే విలేజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూస్తారని చెప్పేసి షూట్ చేశాను. ఇంకా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎప్పటి నుంచో నేను రావాలి అని చెప్పేసి అనుకుంటున్నా టెంపుల్కి, కానీ కుదరలేదు. చిన్నపిల్లలు ఉంటే అంతేనబ్బా, ఇంట్లో పనే సరిపోతుంది, బయటికి వెళ్ళాలని అసలు అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండదు, వాళ్ళు అంత ఇసికిచ్చేస్తారనమాట. అంటే మ్యాటర్ చెప్పలేదు కదా. అయితే మా బాబు వాళ్ళ స్కూల్లో మా బాబుకి సీట్ వస్తే వద్దామని చెప్పేసి నేనైతే మొక్కుకున్నాను. అయితే ఈరోజు కుదిరింది నాకు, మా వదిన్ని తీసుకొని ఇంకా వెళ్తున్నాను. అందులో ఒకటి అమ్మవారికి శాకంబరి అవతారాలు అయితే జరుగుతున్నాయి కదా త్రీ డేస్ నుంచి, అయితే వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాం, వచ్చేసాము. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ నుంచి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. అయితే ఏం జరిగిందంటే అటు నుంచి వెళ్తే ఇంకా మా కాడ మొబైల్స్ అవి ఉంటాయి కదా, అవి తీసేసుకుంటారని చెప్పేసి ఇంక అటు నుంచి మేము అంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు సెల్ అన్నీ తీసుకొని అక్కడ ఉంచేసుకున్నారు, లోనికి తీసుకెళ్ళనివ్వలేదు. అందుకోసం అని చెప్పేసి ఇటు లెఫ్ట్ సైడ్ అంటే ఇటు వన్ టౌన్ సైడ్ నుంచి వెళ్తే అట్లా పైన నడుచుకుంటూనే వెళ్ళిపోవచ్చు, లేదంటే లిఫ్ట్ కూడా ఉంటుంది. అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాం, చాలా టైం పట్టింది. అయితే ఇంకా మొబైల్స్ చెక్ చేశారు అక్కడ. చెక్ చేస్తే ఇంకా మా వదిన అన్నది కదా, చిన్నపిల్లలు ఉన్నారండి, మీరు సెల్ ఫోన్ తీసుకుంటే ఎలాగా, మాకు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మేము ఫోన్ చేసుకోవాలి కదా అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా తనేం మాట్లాడలేదు, ఇక ఫోన్ అయితే తీసుకెళ్ళాము.
అందులో ఒకటి ఫోన్ ఉంచిపోవాలని చెప్పేసి అనేసరికి నా కాళ్ళు చేతులు అక్కడే అసలు ఆడనట్టు అనిపించింది నాకు. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ ఫైనల్గా గుడి దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఆటో దిగడమే ఆలస్యం, ఇంకా మా పిల్లలైతే అసలు ఆగరు. ఇక్కడికైనా బయటికి వస్తే చాలు ఇంకా వాళ్ళని ఆపటానికి ముగ్గురు నలుగురు కావాల్సి వస్తుంది. వాళ్ళిద్దరే కానీ ఇద్దరికి ఇద్దరు పది మందితో సమానం. ఇంక ఇది వచ్చేసి వన్ టౌన్ సైడ్ నుంచి వెళ్ళే రూట్ ఉంటుంది కదా, అంటే తెలిసే ఉంటుంది మీకు. నేనేదో నార్మల్గా వీడియో షూట్ చేస్తున్నాను చూస్తారని చెప్పేసి. ఇటు కనపడుతున్నారు కదా, అటు నుంచి లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్కి వెళ్ళి వెళ్ళొచ్చు. ఇక ఫైనల్గా మేమైతే నడుచుకుంటూ పైకి వచ్చేసాం. ఇది వచ్చేసి గర్భగుడి ముందు చాలామంది వచ్చి వెళ్తున్నారు. ఎక్కువగా అక్కడ ఉండనివ్వట్లేదు, ఎందుకంటే చాలా రష్ అయిపోతుంది, పబ్లిక్ ఎక్కువైపోతున్నారని చెప్పేసి. అందులో ఒకటి సాయంత్రం అవుతుంది కదా, నైట్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి అసలు గర్భగుడిలో ఇంకా వెళ్ళనే లేదు. అంటే లోన వీడియోస్ ఏం తీయలేదండి, ఎందుకంటే లోన ఇంకా సెక్యూరిటీగా చాలా టైట్గా ఉంది సెక్యూరిటీ. ఇంకా ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు, ఇక్కడ వరకే తీసా వీడియో, లోన తీసుకెళ్ళలేదు. ఇక్కడ మా వదిన ఫోటో తీయమని చెప్పింది, అయితే నేను వీడియో తీసాను. తనేమో ఫోటో తీయలేదేంటి అమ్మాయి అని చెప్పేసి అంటుంది. ఇక వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, పబ్లిక్ చాలామంది ఉన్నారు, మళ్ళీ ఇలాంటి రోజు ఎప్పుడు వస్తుందో ఏంటో, మళ్ళీ దసరా దాకా ఉండదు అని చెప్పేసి మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేశాను. ఇంకా వీడియో షూట్ చేసిన తర్వాత ఫోటో తీయలేదుగా, ఇక అలిగిద్దని మళ్ళీ ఒక నాలుగైదు ఫోటోలు అయితే తీశాను, ఇక తనకు పంపించేశాను అనమాట. ఇంకా వీడియో అయితే అసలు బోర్ కొట్టలేదు కదా, ఏదైనా దేవుళ్ళదైతే చాలు చాలా హ్యాపీగా చూడాలి వినాలి అని అనిపిస్తుంది. అదేంటో కానండి, గర్భగుడిలో అడుగు పెట్టంగానే అమ్మవారిని చూడంగానే నా కళ్ళల్లో నీళ్ళు అస్సలు ఆగలేదు. బాధతో వచ్చిందో లేదంటే ఎందుకు వచ్చిందో కళ్ళలో నీళ్ళు అయితే తెలియదు, కానీ అసలు కళ్ళు నీళ్ళు అసలు ఆపుకోలేకపోయా. చాలా ఎమోషనల్ అయిపోయా నాకు తెలియకుండా నేనే. అసలు ఒళ్ళంతా ఏదోలా అనిపించింది. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయా నేను. చాలా రోజులైందమ్మా నిన్ను చూసి అని చెప్పేసి మనసు పూర్తిగా మొక్కుకున్నాను. ఇక ఏం మొక్కుకున్నానో చెప్తాను, ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. సో ఇక్కడైతే ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత బొట్లు గిట్లన్నీ పెట్టేసుకొని వచ్చేసాం, కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా అమ్మవారికి చీర సారీ ఇంకా పూలు అవన్నీ గాజులన్నీ పెట్టేసి వచ్చేసిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాం. ఒక ఆరు లడ్లు అయితే తీసుకున్నాం. ఇంకా తర్వాత ఇంకా ప్రసాదం పెడతారు కదా, ఆ ప్రసాదం తీసుకొని ఇక కూర్చున్నాం, ప్రశాంతంగా కూర్చొని ఇక తిందామని చెప్పేసి అనుకుంటే ఇక మా వదిన అయితే వీడియో షూట్ చేస్తుంది. ఇంకా మా వాడైతే ఆ సాంబార్ అన్నం చూసి అసలు వాడు ఆగట్లేదు అనమాట, వాడే తినేస్తాడు. నిజంగా ఇంట్లో నేను పెడితే కానీ తినడు, అలాంటిది గుళ్ళో అయితే వాడంతట వాడే ప్రసాదం తీసుకొని స్పూన్తో వాడే తినేస్తున్నాడు. నాకు భలే అసలు భలే కనిపించిందండి. ఇంకా మా అన్నీస్ అయితే తినేస్తున్నాడు ఫుల్గా, కానీ మా చిన్నోడైతే వాడికి ఏమైందో ఏంటో తెలీదు, అప్పటికప్పుడే వాడు అలిగిండు, దగ్గరికి కూడా రావట్లేదు, అసలు వీడియోలో కూడా రావట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి చాలాసేపు బతిమలాడా. ఇంకా ఫోన్ ఇస్తా నాన్న తిను అని చెప్పేసి అన్నా కూడా వాడు అరగంట దాకా చాలా అంటే చాలా కోపంగా ఉన్నాడు. తర్వాత ఇంకా మా వదిన బుజ్జగిచ్చి దగ్గరికి తీసుకొని ఇంకా ఏదో వేరే బొమ్మలన్నీ పెడితే అప్పుడు ఫోన్లో చూసుకుంటా నాలుగు ముద్దలు ఏదో తిన్నాడు. ఇంకా ఈ వీడియో అయితే అమ్మవారి గర్భగుడి ముందు శివుడి పార్వతి అట్లా వెజిటేబుల్స్తో మొత్తం ఇట్లా పెట్టారు. నాకైతే భలే అనిపించింది. ఇది వచ్చేసి విజయవాడ మొత్తం చూస్తారని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను. బాగుంది కదా క్లైమేట్, వ్యూ కూడా చాలా బాగుంది. అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత పెద్దగా ఉంది విజయవాడ. ఫస్ట్ టైం నేను ఇట్లా చూడటం, అంత దగ్గర నుంచి చూస్తున్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి. ఇంకా ఒక పక్క పూజలు జరుగుతూనే ఉన్నాయి, ఇంకో పక్క కన్స్ట్రక్షన్ జరుగుతుంది గుడిలో, అంటే పనులు జరుగుతున్నాయి. వచ్చిన భక్తులందరినీ అప్పటికప్పుడే పంపిస్తూ ఉన్నారు. ఇంక నేనైతే ఇటైపు వచ్చి ఇటు వీడియో తీసుకుందాం అని చెప్పేసి వచ్చాను. చాలా టైం స్పెండ్ చేసాం నేను మా వదిన కలిసి. ఇంకా ఫైనల్గా అయితే ఇక కిందకి వెళ్ళిపోతున్నాం. లిఫ్ట్లో వెళ్ళామండి వచ్చేటప్పుడు, లిఫ్ట్లో వచ్చాము మేము. వచ్చిన తర్వాత ఇక్కడైతే మా పిల్లలు ఆ బొమ్మలు చూసి కొనిపెట్టని చెప్పేసి అడిగారు. అయితే ఇంకా బబుల్స్ ఉంటాయి కదా, అవి ఊదే, అవి రెండు కొనిచ్చాను. అవి బయట తీసుకుంటే ట్వంటీ ట్వంటీకే వస్తాయి. ఇక్కడ ఏంటోనబ్బా ఒక్కొక్కటి ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నారు. సర్లే పిల్లలు ఏడుస్తారని చెప్పేసి అవి కూడా కొనియకపోతే ఇంకా బాగోదని చెప్పేసి కొనిచ్చాను. అక్కడ ఏం కొనలేమండి బాబు, చాలా రేటు. అయితే ఇంకా ఫైనల్గా ఇక్కడ నడుచుకుంటూ అయితే మెయిన్ రోడ్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడ మా అన్నయ్య వస్తాడని చెప్పేసి ఇంకా మా వాడైతే అక్కడ అంటే శ్రీరామ భక్తులు వాళ్ళు పాటలు పాడుకుంటూ వస్తున్నారు, అయ్యగారులు ఉంటారు కదా వాళ్ళు. అయితే వాళ్ళని చూసుకుంటా అంతే నుంచున్నాడు. వాడికి ఏంటో మరి ఏం చూసినా విచిత్రంగా అప్పటికప్పుడే ఫేస్ రీడింగ్ మార్చేస్తాడు. ఇక మా వదిన అయితే మేము ఇవి కొనుక్కున్నామని చెప్పేసి అంటుంది. ఇదైతే మెట్లు ఎక్కుతాం కదా, అక్కడ వీడియో పోయేటప్పుడు తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా వచ్చేటప్పుడు అయితే తీస్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది, అయినా కూడా వీడియో బాగానే వచ్చింది క్లారిటీగా. ఇదండి ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్.